హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు, పాత కాయిన్స్ ఉన్నాయా? అయితే అవి అమ్మడానికి మీకు మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీ దగ్గర ఎన్ని పాత నోట్లు, కాయిన్స్ ఉన్న వాటిని అమ్మేయండి. ఈ వీడియోలో మీకు మా number, Facebook account, Instagram account ఇస్తాను. వీటిని ఉపయోగించి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, నాతో మాట్లాడచ్చు. అందరికీ నేను సమాధానం ఇస్తాను. కొంత సమయం పడితే నిరాశ పడకుండా నేను అందరికీ రిప్లై ఇస్తాను. అలాగే నా పేరు పైన కొన్ని ఫేక్ అకౌంట్లు కూడా ఉన్నాయి, వాటితో జాగ్రత్తగా ఉండండి. ఈ పాత నోట్లను అమ్మడానికి మీరు ఎలాంటి యాప్లను డౌన్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరికీ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో మీకు కొన్ని నోట్లను, అలాగే కాయిన్స్ని, కొన్ని గుర్తులు, సీరియల్ నెంబర్స్ చెప్తాను. అలాంటివి ఉంటేనే నా నంబర్కి షేర్ చేయండి. ఇక ఆ నోట్లు, కాయిన్స్ని చూద్దాం. వీడియోని జాగ్రత్తగా చూడండి. అందులో చూపించిన ఐదు రకాల రెండు రూపాయల కాయిన్స్ వీడియోలో చూపించిన గుర్తులతో ఉంటే నా నంబర్కి షేర్ చేయండి. ఈ కాయిన్ ధర లక్ష ఇరవై వేలు. అలాగే ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లు, ఇది మోదీ ప్రభుత్వంలో రెండు వేల పదహారులో బ్యాన్ చేయబడింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ నోటు ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. ఇది కూడా నా నంబర్కి షేర్ చేయండి, నేను కొంటాను కూడా. పాత యాభై రూపాయల నోటు, దీని ఖరీదు మూడు లక్షల అరవై వేలు. ఈ నోటుపై మన్మోహన్ సింగ్ గారి సంతకం ఉండాలి. అలాగే వీడియోలో చూపించిన న్యూజిలాండ్ కాయిన్ పంతొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరంలోనిది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే దాని ఖరీదు లక్ష డెబ్బై ఐదు వేలు. ఇదే కాక రెండు వేల ఇరవై రెండు సంవత్సరపు ఇరవై రూపాయల కాయిన్, దీని ఖరీదు తొంభై వేలు. వీడియోలో చూపించిన కె కామరాజ్ కాయిన్, ఈ కాయిన్ పంతొమ్మిది వందల మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు అమల్లో ఉండి ఈ కాయిన్ ఖరీదు రెండు లక్షల ఇరవై వేలు. అలాగే ఐదు రూపాయల కాయిన్, అది కూడా వీడియోలో చూపించిన విధంగా సివిల్ ఏవియేషన్ ఇండియా పంతొమ్మిది వందల పదకొండు రెండు వేల పదకొండు సంవత్సరంలోనిదై ఉండాలి. దాని ఖరీదు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఈ కాయిన్ పైన హండ్రెడ్ అని రాసి ఉండాలి వీడియోలో చూపించినట్లు. ఇకపోతే వన్ రూపీ పాత నోటు, దీని ఖరీదు తొంభై వేలు. అలాగే రెండు రూపాయల పాత నోటు, దీనికి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. దీని ఖరీదు రెండు లక్షలు. ఈ note seven eight six serial నెంబర్తో ఉండాలి. వీడియోలో చూపించిన రెండు రూపాయల కాయిన్, దీని ఖరీదు మూడు లక్షల నలభై వేలు.
ఈ కాయిన్ పైన త్రిబుల్ సి పి అని ఉండి పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలోనిదై ఉండాలి. ఇక ఐదు రూపాయల కాయిన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలోనిది అయితే దాని ఖరీదు రెండు లక్షల యాభై వేలు. తర్వాత ఐదు పైసల కాయిన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలోనిది, దీని ఖరీదు లక్ష తొంభై వేలు. ఇంకొకటి ఇందిరాగాంధీ కాయిన్, దీని ఖరీదు మూడు లక్షల తొంభై వేలు. ఈ కాయిన్ పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలోనిది అయి ఉండాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.